పదవ సిక్కుల మత గురువైన గురుగోవింద సింగ్ కుమారులు బాబా జోరావర్ సింగ్, బాబా ఫతేసింగ్ అను బాలవీరులు భరతమాత స్వేచ్ఛ, సంస్కృతి, సాంప్రదాయాల కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారని తెలిపారు. ఇస్లాం మతోన్మాదుల చేతిలో వీరమరణం పొందిన వీరుల ధైర్య సాహసాలను, త్యాగ నిరతని స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఆరున వీరబాల దివస్ను జరుపుకుంటున్నామని తెలిపారు. నెల్లూరు జిల్లాలో యువతలో జాతీయ భావాలు, దేశభక్తితో పాటు వీరబాలల గురించి తెలియజేసే కార్యక్రమాల్లో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని బీజేపీ నాయకులు, కార్యకర్తలు విద్యా సంస్థలు, గ్రామాలు, పట్టణాలలో విస్తృత ప్రచారం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ముక్కు రాధాకృష్ణగౌడ్, యాకసిరి ఫణిరాజు, మండ్ల ఈశ్వరయ్య, కరణం సుభాషిణి, సుజన, తిరకాల శివ, పొట్టి శివ, లాల్ కాజా మస్తాన్, చిన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, నారాయణరెడ్డి, రావూరి అశోక్, పైడిమణి ఆదినారాయణ, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సిక్కుల గురువైనటువంటి గురు గురు గోవింద్ సింగ్ కుమారులు చిన్నపిల్లలు చిన్న వయసులోనే పన్నెండు సంవత్సరాల వయసు ఒకరికి, అదేవిధంగా ఏడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిన్నపిల్లలు ఇద్దరు కూడా గురు గురు గోవింద్ సింగ్ యుద్ధంలో మొఘలుల చేతిలో ఓడిపోయిన ఓడిపోయిన సమయంలో వీళ్ళిద్దరిని కూడా వాళ్ళ నానమ్మ వాళ్ళ సంస్థానానికి సంబంధించినటువంటి సేవకుడి దగ్గర దాచిపెట్టడం జరుగుతుంది. ఆ దాచిపెట్టిన క్రమంలో వీళ్ళు మళ్ళీ కూడా ఒక ప్రాంతాన్ని నుంచి ఒక ప్రాంతానికి మారే సమయంలో అక్కడ ఉన్నటువంటి ముస్లింలకు దొరికినప్పుడు వాళ్ళందరూ కూడా మీ నాన్న మీ అన్న ఇద్దరు కూడా యుద్ధంలో చనిపోవడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా వాళ్ళు ఎవరు కూడా మీ బంధువులు ఎవరు కూడా ఇక్కడ లేరు కాబట్టి మీరు మతం మారితే మిమ్మల్ని బతికిస్తామని చెప్పి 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 ఏదైతే ముస్లింలు చెప్పినప్పటికి కూడా చిన్న వయసులో ఉన్నటువంటి బాలలు కూడా ఎక్కడా కూడా బెణుకు లేకుండా ధైర్యంగా మమ్మల్ని మీరు చంపినా సరే మా ధర్మం కోసం మా మతం కోసం మేము పోరాటం చేస్తామని చెప్పి చెప్పి ఆ చిన్న వయసులో ఆ పిల్లలు, మా పెద్దలు, మా తాతలందరూ కూడా దేశం కోసం ధర్మం కోసం పోరా పోరాడేటటువంటి కుటుంబంలో జన్మించిన మేము మీ మీ మాటలకు మేము భయపడి మేము మాకేమీ ఇబ్బంది లేదని చెప్పి చెప్పి ఏదైతే చెప్పడం జరిగిందో దానిని స్ఫూర్తిగా ఈరోజు మనందరం కూడా ఈరోజు ఉన్నటువంటి చిన్న పిల్లలందరూ కూడా మన ఇంట్లో కానీ అదేవిధంగా పాఠశాలలో కానీ మన పిల్లలందరూ కూడా వాళ్ళ చరిత్ర గురించి తెలియజేయాలని చెప్పి చెప్పి ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా బీజేపీ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి స్కూల్స్ కావచ్చు, ప్రతి మండలాల్లో ఉన్నటువంటి స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా నగర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలేజీల్లో కూడా వీర బాలులైనటువంటి వాళ్ళ ఇద్దరి కాదనేదంటే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ఏ విధంగా దేశం కోసం ధర్మం కోసం వాళ్ళు పాటుపడ్డారనే విషయాన్ని అందరికి కూడా తెలియజేస్తారని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. ఏదైతే వాళ్ళు బంధించినప్పుడు వాళ్ళని జీ సజీవ సమాధి చేస్తానని చెప్పి చెప్పి చుట్టూ ఒక్కొక్క రాయి పేర్చినప్పటికి కూడా ఎక్కడా కూడా వాళ్ళు భయం లేకుండా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వాళ్ళు చనిపోయినటువంటి సమాధి చేయబడినటువంటి స్థలాన్ని ముస్లింలు బేరం పెట్టడం జరిగింది. దాన్ని వాళ్ళ సంస్థానంలో పనిచేసేటటువంటి వ్యక్తి, వాళ్ళ అభిమాని అయినటువంటి గురు గోవింద్ సింగ్ గారి శిష్యుడైనటువంటి అతను దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అది ఈరోజు రెండు వందల అంటే ఆ రోజు ఏం చెప్పడం జరిగిందని అంటే ముస్లిమ్స్ ముస్లింలు నాయకులు, మీరు బంగారు నాణ్యాలు వాళ్ళు ఎంత స్థలం అయితే ఉంటుందో దాని నిండా బంగారు నాణ్యాలని ఏర్పాటు చేస్తే మీకు ఆ స్థలాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పి చెప్పినప్పుడు అతని ఆయా యావదాస్తిని కూడా అమ్మేసి ఆ శిష్యుడు గురు గోవింద్ సింగ్ శిష్యుడు దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. దీన్ని ఈరోజు ఏంటంటే ఇంచుమించు కూడా ఆ స్థలం నాలుగు గజాల స్థలాన్ని కూడా ఈరోజు ఏంటంటే రెండు వందల ఎనభై కోట్ల విలువ చేస్తే రీతిలో దాని ఈరోజు దాని విలువ ఉంది. దాన్ని ఈరోజు ఆ స్మృతి వనం పేరుతో ఈరోజు భారత ప్రభుత్వం దానంతా కూడా డెవలప్ చేసి వాళ్ళ చరిత్రని ప్రతి ఇంట ప్రతి ప్రతి పౌరుడికి కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మండలాల్లో, గ్రామాల్లో, అన్ని స్కూల్స్ కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే గురు గోవింద్ సింగ్ కుమారులైనటువంటి వాళ్ళ చరిత్రను తెలియజేస్తారని చెప్పి చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్క బీజేపీ నాయకులు కూడా ప్రతి ఒక్క పాఠశాలలో దీని పిల్లలకి తెలిసే విధంగా మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పి చెప్పి చెప్పడం జరుగుతుంది.
డిసెంబరు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరవ తేదీనటువంటి ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నారు. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో ఈ వీరబాల దివస్ కార్యక్రమం గురించి, వారు వారు చేసినటువంటి ప్రాణత్యాగం గురించి, వారు చిన్నప్పుడే వారు వారు దేశం కోసం ఆ ధర్మం కోసం ఏ విధంగా అయితే ప్రాణత్యాగం చేశారో వారి గురించి ప్రతి ఒక్క విద్యార్థులకు, యువతకు తెలియజేసే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్తున్నాము. ఈ కార్యక్రమము రాష్ట్రము అదేవిధంగా దేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క బాలలకి, యువతకు తెలియజేయాలనే ఉద్దేశంతో వారు చేసినటువంటి ప్రాణత్యాగాన్ని వివరించేందుకు స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజే తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off, one plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials, men's branded readymades పై Buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.